ఏంటంటున్నాను నేను.
ఎవరు అడగాలది?
హ్మ్. అంటే ఏ తరహా రాజకీయం?
నాకు ఈ సీటు చాలా బలమండి, నన్ను నమ్ముకున్నోళ్ళని.
ప హ్మ్.
ఇప్పుడు నమ్ముకున్నోడిని నెత్తిన పెట్టుకోవడం అన్నటువంటిది ఫస్ట్ చాయిస్ jagan.
అవును.
నమ్ముకున్నోడిని నెత్తిన పెట్టుకుని ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ నమ్ముకున్నోళ్ళల్లో నీకు కాకపోతే డైరెక్ట్గా చెప్తున్నాడు, అన్నా నువ్వు గెలవలేవు, నేను అక్కడ సర్వే చేయించాను, నీ ఫ్యూచర్ నేను చూసుకుంటాను, నీకు ఎమ్మెల్సీ ఇస్తాను కొంతమందికి చెప్తున్నాడు, లేకపోతే నీకు నీ ఫ్యూచర్ నేను చూసుకుంటానని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్మినటువంటి వాడికి తను నంగనాచి కబుర్లు కాకుండా స్ట్రైట్గా చెప్తున్నాడు, ఇదిగో నువ్వు నా మనిషివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న అతను ఎవరు, కాపు రామచంద్రారెడ్డిని ఒక సంభాషణ చెప్పారు.
హ్మ్.
వెళ్ళి ఇట్లాగానా నేను మీ అప్పటి నుంచి మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను, మీరేమో ఇట్లాగా ఇవ్వట్లేదు ఇది అంటే, అన్నా నేను సర్వే చేయించాను, ఖచ్చితంగా మీకు అక్కడ ఇబ్బంది ఉంది, కానీ మిమ్మల్ని నేను గెలిపించుకుంటా, మీకు ఇది మీ సంగతి నేను చూసుకుంటా, నాకు మీరంటే బాగా గౌరవం, మీరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు లాయల్గా ఉన్నారు అన్నటువంటి గౌరవం ఉంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
నా సర్వేలలో నాలుగు సర్వేల్లో కూడా మీరు గెలిచే అవకాశం కనిపించట్లేదు, అందుకనే నేను
హ్మ్.
ఇస్తున్నాను అక్కడ, అర్థం చేసుకోండి, మీ ఫ్యూచర్ చూసుకునే బాధ్యత నాది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెబితే అట్లా కాదు, నాకు అక్కడి నుంచి పిలుపులు వస్తున్నాయి, ఇక్కడి నుంచి పిలుపులు వస్తున్నాయి అన్నాడు. అన్నా నువ్వు నాదే నా మంచి కోరావు, నా వెనకాల ఉన్నావు.